రైతుల దగ్గరికి వెళ్తున్నటువంటి బాబు గారు చాలా మంచి ఆలోచనతోనే వెళ్తున్నారు. ఒకప్పుడు రైతు బజార్లు అనేది పెట్టి రైతు తన వస్తువులు, తను పండించిన పంటని రైతు బజార్లో అమ్ముకునే వెసులుబాటు కల్పించినటువంటి వ్యక్తి ఆయన. ఓ మంచి ఆలోచన చేశారు. కానీ విఫలం చేసుకుంది రైతులు, చెడగొట్టుకుంది రైతులు. బద్ధకం, నిర్లక్ష్యం, నిర్లిప్తత రైతాంగాన్ని నాశనం చేసింది. ఆ రైతు బజార్లు ఇవాళకి కూడా రైతులు ఆ రోజులు బాగా గుర్తు. రైతు బజార్కి ప్రత్యేకించి మార్కెట్లు మానేసి అక్కడికి వెళ్ళాం, ఇళ్ల దగ్గర కొట్లు మానేసి అక్కడికి వెళ్ళాం. ఎందుకని? రైతు స్వయంగా అమ్మేటప్పుడు ఒక కేజీ టమోటా అంటే ఇంకో 4 పడేసి ఇచ్చేవాడు. ఓ తోటకూర కట్ట అంటే కరెక్ట్ రేటుకి నాణ్యమైంది వచ్చేది. ఆ తర్వాత ఆ రైతుల బద్ధకం పెరిగి, లేదా రైతు కుటుంబాలకి, అప్పుడు రైతులు కాదు అనుకున్నప్పుడు రైతు కుటుంబాలన్నా పర్లేదన్నారు, అయినా వాళ్ళు వదిలేసేసి ఎవడో బ్రోకర్ని అమ్ముకుంటున్నారు, బ్రోకర్కి అమ్ముకుంటున్నారు. గిట్టుబాటు ధర రాలేదంటారు, మద్దతు ధర రాలేదంటారు. తప్పు ఎక్కడుంది నీకు మార్కెట్?